Back to news. దేశంలో అణగారిన వర్గాలకు స్వేచ్ఛ, సమానత్వం ప్రసాదించిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం బెజవాడలో ఆవిష్కరణకు సిద్ధమైంది. 206 అడుగుల ఎత్తు కలిగిన అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ఏపీ సీఎం జగన్ ఈ నెల 19న ఆవిష్కరించనున్నారు. సామాజిక న్యాయ మహాశిల్పంగా దీనికి నామకరణం చేశారు. బెజవాడకు మరో మణిహారం కాబోతున్న ఈ విగ్రహం రాష్ట్రానికే కాక దేశానికే తలమానికంగా నిలవనుంది. భావితరాలకు అంబేద్కర్ ఆదర్శాలు, ఆలోచనలు అందించే గొప్ప ప్రయత్నమంటూ సీఎం జగన్ తెలిపారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలంటూ పిలుపునిచ్చారు.
బెజవాడ పేరు చెబితే అందరికీ గుర్తొచ్చేది ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ. అదే బెజవాడకు మరొక ప్రత్యేక మణిహారంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నిలవబోతోంది. నగరం నడిబొడ్డున గొప్ప చారిత్రాత్మక ప్రాధాన్యాన్ని సంతరించుకున్న స్వరాజ్య మైదానంలో రూపుదిద్దుకున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం స్మృతివనం దేశంలోనే ప్రత్యేక గుర్తింపును తీసుకురానుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుగా ప్రకటించిన విధంగా ఈ విగ్రహాన్ని రూపొందించారు.
అంబేద్కర్ గారి మహాశిల్పం మన రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఇది తలమానికం. దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం ఇది. దాదాపు 100 సంవత్సరాల క్రితమే భావాలు కలకాలం కూడా మన దేశాన్ని ప్రభావితం చేస్తూనే ఖచ్చితంగా ఉంటాయి.
బెజవాడ బందర్ రోడ్లోని స్వరాజ్ మైదానంలో 81 అడుగుల పెడస్టల్పై 125 అడుగుల కాంస్య విగ్రహం ఏర్పాటుతో మొత్తం 206 అడుగుల ఎత్తున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం తయారైంది. కాంస్య విగ్రహాన్ని ఢిల్లీలో తయారు చేయించారు. విగ్రహ భాగాలను విడివిడిగా విజయవాడకు తరలించి స్మృతివనంలో క్రమ పద్ధతిలో అతికించి అద్భుతంగా తీర్చిదిద్దారు. అంబేద్కర్ విగ్రహం బేస్లో గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ ఫ్లోర్లు ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో 4 హాళ్లు ఉండగా ఒక్కొక్కటి 4000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటాయి. అందులో ఒకటి సినిమా హాల్. మిగిలిన 3 హాళ్లలో అంబేద్కర్ చరిత్రను తెలిపే డిజిటల్ మ్యూజియం ఉంటుంది. మొదటి అంతస్తులో 2250 చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన 4 హాళ్లు ఉంటాయి. ఒక హాల్లో అంబేద్కర్కు దక్షిణ భారత్తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసేలా ఫోటోలతో డిస్ప్లే చేస్తారు. సెకండ్ ఫ్లోర్లో 1000 చదరపు అడుగుల విస్తీర్ణంలో 4 హాళ్లు ఉంటాయి. అంబేద్కర్ స్మృతివనంలో విగ్రహం ఉన్న ప్రాంతానికి ఒకవైపు నుంచి వెళ్లి మరోవైపు నుంచి తిరిగి వచ్చేలా విశాలమైన హాలు మాదిరిగా నిర్మాణాలు చేపట్టారు. వాటి గోడలకు అంబేద్కర్ జీవిత విశేషాలు, ఆయన చరిత్రకు సంబంధించిన ఘట్టాల శిల్పాలను అద్దారు. అంబేద్కర్ రాసిన కీలకమైన లేఖలు, ఉపన్యాసాలను ఆయా ఘట్టాలకు అనుగుణంగా ఫోటోలతో పాటు డిస్ప్లే చేశారు.
అంబేద్కర్ ఆశయాలు, ఆదర్శాలు, సందేశాలను సైతం క్లుప్తంగా తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో డిజిటల్ బోర్డులపై డిస్ప్లే చేశారు. చదువు సమీకరించు, బోధించు వంటి ప్రధానమైన సందేశాలను ప్రముఖంగా ఏర్పాటు చేశారు. స్మృతివనం ఆవరణను పచ్చని తివాచీ పరిచినట్టు గరిక మొక్కలతో అందంగా తీర్చిదిద్దారు. అంబేద్కర్ విగ్రహానికి ముందు ఏర్పాటు చేసిన నెమళ్ల ప్రతిరూపాలు విశేషంగా ఆకట్టుకునేలా రూపొందించారు. మ్యూజిక్కు అనుగుణంగా ఎగిసిపడే వాటర్ ఫౌంటైన్లు అదనపు ఆకర్షణగా ఉన్నాయి. ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ నోడల్ ఏజెన్సీగా అంబేద్కర్ విగ్రహ నిర్మాణాన్ని చేపట్టింది. దీనికోసం 18 ఎకరాల ఇరిగేషన్ స్థలాన్ని ఆ శాఖకు బదిలీ చేశారు. స్మృతివనం నిర్మాణాన్ని AP Industries and Infrastructure Corporation Limited ఆధ్వర్యంలో చేపట్టారు. హైదరాబాద్కు చెందిన కేపీసీ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ విగ్రహ నిర్మాణం చేపట్టింది. నోయిడాలోని డిజైన్ అసోసియేట్స్ డిజైన్లను తయారు చేసింది. 170 కోట్ల రూపాయలతో చేపట్టిన ప్రాజెక్టు పూర్తయ్యేసరికి 404 కోట్ల రూపాయలకు చేరింది. సాధారణ ప్రజలు ఉదయం, సాయంత్రం నడిచేందుకు వీలుగా చుట్టూ వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేశారు. స్వాతంత్ర్య ఉద్యమంలో పోరాటాలకు వేదికైన స్వరాజ్య మైదానాన్ని ఇకపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వరాజ్ మైదాన్గా పిలుస్తారు. స్మృతివనంలో doctor BR Ambedkar experience centre, 2000 మంది కూర్చునేలా convention centre, food court, children's play area, water bodies, musical fountain, long వాక్వేతో design associates తీర్చిదిద్దింది. విగ్రహం తయారీ కోసం 400 మెట్రిక్ టన్నుల స్టెయిన్లెస్ స్టీల్, 120 మెట్రిక్ టన్నుల కాంస్యాన్ని వినియోగించారు. భవనం బేస్మెంట్తో పాటు G+1తో నిర్మించారు. 6340 చదరపు మీటర్ల ప్లింత్ ఏరియాలో ఒకేసారి 95 4 వీలర్స్, 84 2 వీలర్స్ పార్క్ చేసుకోవచ్చు. అంబేద్కర్ విగ్రహ ప్రాజెక్టు సైట్లో 500-600 మంది కార్మికులు నిరంతరం పనిచేశారు. 55 మంది టెక్నికల్ సపోర్టింగ్ ఉద్యోగులు రేయింబవళ్లు 2 ఏళ్ల పాటు పనిచేశారు. అణగారిన వర్గాలకు అంబేద్కర్ నిలువెత్తు రూపమన్నారు ఎంపీ విజయసాయిరెడ్డి. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం సమసమాజాన్నే నిర్మించిందని సీఎం జగన్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తున్నారని ఆయన తెలిపారు. బడుగు బలహీన వర్గాలను ఇతర వర్గాల స్థాయికి తీసుకెళ్లిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందని విజయసాయిరెడ్డి అన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ యొక్క సిద్ధాంతాన్ని నమ్మారో ఆ సిద్ధాంతానికి అనుగుణంగా నవరత్నాలన్నటువంటివి రూపొందించి ఈ యొక్క సుపరిపాలన అందించగలగడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావించవచ్చు.
ఆకాశాన్ని తాకేలా విజయవాడలో కొలువుదీరనున్న అంబేద్కర్ విగ్రహం చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోనుంది. అంతేకాకుండా శతాబ్దాల పాటు స్ఫూర్తిదాయకంగా నిలవనుంది.